హాయ్ అన్నకు నమస్తే. ఎట్లున్నా? అంత మంచిగా ఉన్నాడా? కూరగాయలో మహారాజు ఎవరంటే వంకాయ అని మనందరికీ తెలిసిందే. ఈరోజు మహారాజు కర్రీ చేయబోతున్నాము. అదే అండి గుత్తి వంకాయ. ముందుగా ఒక ఫ్యాన్ తీసుకొని అందులో పల్లీలు, ఎండు కొబ్బరి, నువ్వులు వేసి వేయించుకోవాలి. అవి వీటిని మిక్సీ గిన్నెలో తీసుకొని అందులో ఆనియన్స్, దాల్చిన చెక్క, లవంగాలు, రెండు ఇలాచీలు, పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్, జీలకర్ర, అలాగే చిన్న టమాటా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ మసాలాని పక్కన పెట్టుకొని వంకాయలు తీసుకొని మంచిగా కడుక్కొని వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన వంకాయలు మసాలా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ వండడం కోసం ముక్కుడు పెట్టుకొని నూనె పోసుకొని వేడైనాక బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు వేసుకోవాలి. ఇప్పుడు మసాలా పెట్టిన వంకాయలు కూడా వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి.
Uh-huh.
వంకాయ మంచిగా ఉడికిన తర్వాత మిగిలిన మసాలా పేస్ట్ వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే మన కూర రెడీ. వెళ్ళొస్తా, అందరికీ బాయ్.